Power star Pawan Kalyan AP deputy CM అయ్యాక ఆయన నుంచి వస్తున్న తొలి సినిమా hari hara veeramallu. ఈ మూవీ ఈ నెల 24న పాన్ ఇండియా లెవెల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అయితే ఈ మూవీ మంచి హిట్ కొట్టాలని అంతా భావిస్తున్నారు. మొన్నటి వరకు ఈ మూవీపై అంత బజ్ లేకపోయినప్పటికీ ఇటీవల రిలీజ్ అయిన ట్రైలర్తో ఒక్కసారిగా ఎక్స్పెక్టేషన్స్ పీక్స్కు చేరిపోయాయి. pawankalyanకు జోడీగా nidhhi agerwal నటించింది. ఇక దర్శకులు క్రిష్, జ్యోతి కృష్ణలు ఈ మూవీని తెరకెక్కించారు. ఈ మూవీ కోసం ఫ్యాన్స్ అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమాకు పార్ట్ 2 కూడా ఉంది. పార్ట్ 1 స్వాడ్ వర్సెస్ స్పిరిట్ వస్తుండగా పార్ట్ 2ని మరో టైటిల్తో ప్లాన్ చేస్తున్నారు. అయితే nidhhi agerwal లేటెస్ట్గా పార్ట్ 2పై ఇచ్చిన లీక్స్ వైరల్గా మారాయి. పార్ట్ 2కి సంబంధించి తాము ఆల్రెడీ 20% షూటింగ్ని చేసినట్టుగా చెప్పుకొచ్చింది నిధి. మిగిలిన పార్ట్ షూటింగ్ కూడా త్వరలోనే మొదలవుతుందని కూడా వెల్లడించింది ఆమె. దీంతో ఈ బ్యూటీ కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారాయి. అయితే 5 ఏళ్ల కాలంలో పవన్ కళ్యాణ్లో ఎలాంటి మార్పు రాలేదంటూ పొగడ్తల వర్షం కురిపించింది nidhhi agerwal. Hari Hara Veeramallu సినిమా ప్రమోషన్స్లో బిజీగా ఉన్న ఆమె ఈ మూవీ కోసం pawankalyan చాలా కష్టపడ్డారని, విజయవాడలో షూటింగ్ చేసినన్ని రోజులు విరామ సమయంలో ఒకవైపు మీటింగ్లలో పాల్గొంటూనే మరోవైపు షూటింగ్ కూడా వచ్చేవారని వెల్లడించారు. hari hara veeramallu part 2 కూడా 20 నిమిషాల షూటింగ్ పూర్తి చేసేశామన్న ఈ బ్యూటీ మొదటి పార్ట్ విడుదలైన తర్వాత మిగిలిన షూటింగ్కు వెళ్తామన్నారు. ఈ సినిమాలో పంచమి పాత్రలో నటించిన nidhhi agerwal లుక్ అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ సినిమా కోసం nidhhi agerwal దాదాపుగా 2-3 ఏళ్లుగా ఎదురు చూస్తోంది. ఈ సినిమాతో tollywoodలో తాను బిజీ అవ్వొచ్చని ఆమె చాలా నమ్మకంగా ఉంది. అందుకే వీరమల్లు సినిమా ప్రమోషన్స్లో చాలా యాక్టివ్గా పాల్గొంటోంది. ఏ చిన్న కార్యక్రమం నిర్వహించినా కూడా nidhhi agerwal అక్కడుంటోంది. వీరమల్లు గురించి పలు ఆసక్తికర విషయాలను పంచుకుంటోంది. అదే సమయంలో ఇప్పటి వరకు చిత్ర యూనిట్ సభ్యులు చెప్పని వీరమల్లు 2 సినిమాకు సంబంధించిన ముచ్చట్లను కూడా ఈ nidhhi agerwal చెప్పుకొచ్చేసింది. వీరమల్లు సినిమాను మొదట సింగిల్ పార్ట్గానే అనుకున్నారు. కానీ కథ పెద్దగా ఉండడంతో పాటు మరికొన్ని విషయాల కారణంగా సినిమాను 2 పార్టులుగా విడుదల చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే 20 నిమిషాల సీన్స్కు సంబంధించిన షూట్ చేసినట్టు nidhhi agerwal చెప్పుకొచ్చింది. nidhhi agerwal చెప్పిన మాటల ప్రకారం వీరమల్లు పార్ట్ 2లోనూ ఆమె ఉంటుంది. అంతేకాకుండా మరింత పవర్ఫుల్గా వీరమల్లు 2 ఉంటుందని తెలుస్తోంది. pawankalyan రాజకీయాలు, పాలనతో చాలా బిజీగా ఉన్నారు. దాంతో వీరమల్లు 2 ఉంటుందో లేదో అనే అనుమానాలకు చాలామంది వ్యక్తం చేశారు. కానీ nidhhi agerwal ఇప్పటికే కొంత షూటింగ్ చేసేశారని చెప్పడంతో ఖచ్చితంగా వీరమల్లు పార్ట్ 2 ఉంటుందని, అది ఎప్పుడు అనేది మాత్రం వెయిట్ చేయాల్సిందే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే తక్కువ సమయంలోనే వీరమల్లు 2 షూటింగ్ను పూర్తి చేసే విధంగా ప్లాన్ చేసే అవకాశాలున్నాయి. కానీ వీరమల్లు 1 హిట్ అయితేనే వీరమల్లు 2 ఉండే అవకాశాలున్నాయని మరికొందరు అంటున్నారు.
ఇదిలా ఉంటే ఔరంగజేబు నాటి చరిత్ర ఆధారంగా చేసుకుని ఈ సినిమా తెరకెక్కినట్టు ఇప్పటికే అర్థమవుతోంది. బందిపోటు వీరమల్లుగా pawankalyan కనిపిస్తారని తెలుస్తోంది. ఇక ఈ చిత్రం censor కార్యక్రమాలు పూర్తి చేసుకుని UBA certificate పొందింది. సినిమా రన్ టైం 2 గంటల 42 నిమిషాలు. తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో ఈ చిత్రం విడుదల కానుంది. ఈ సందర్భంగా చిత్ర బృందం జూలై 20న విశాఖపట్నంలో భారీ ఎత్తున ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో pawankalyanతో పాటు పలువురు ప్రముఖులు కూడా పాల్గొనే అవకాశం ఉందని సమాచారం. am ratnam నిర్మాణంలో రూపొందిన ఈ సినిమా చారిత్రక నేపథ్యంలో యుద్ధ సన్నివేశాలు, భావోద్వేగ క్షణాలతో ఆకట్టుకునేలా ఉంటుందని చిత్ర బృందం తెలిపింది. Hollywood action director Nick Powell ఆధ్వర్యంలో భారీ యుద్ధ సన్నివేశాలు చిత్రీకరించారు. ఈ చిత్రంలో pawankalyanతో పాటు nidhhi agerwal, అలాగే bobby deol వంటి ప్రముఖ నటులు కీలక పాత్రల్లో కనిపించనున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఒక్క పవర్ఫుల్ సాంగ్తో పాటు చిత్ర నిర్మాణ వీడియోను కూడా విడుదల చేస్తారట. ఈ కార్యక్రమం అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపేలా ఉంటుందని నిర్వాహకులు చెప్తున్నారు. ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతం అందించిన ఈ చిత్రం కన్నుల పండుగలా ఉంటుందని అంచనా. 3 ఏళ్ల తర్వాత pawankalyan సిల్వర్ స్క్రీన్ పై కనిపించనుండడంతో అభిమానులు ఈ మూవీ కోసం ఉత్కంఠగా, ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. చూడాలి మరి ఫలితం ఎలా ఉంటుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.